హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది Vijaya Kethanam. Please subscribe my channel. ఇప్పుడు మొగ మొగలాయి స్టైల్లో బిర్యానీ చేద్దామండి. బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఆనియన్స్ కట్ చేసుకుని పొడవుగా ఆయిల్లో వేసుకుని కొంచెం బ్రౌన్గా, మరీ మాడిపోకుండా బ్రౌన్గా వేయించుకుని ఒక టిష్యూ పేపర్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకుని దాంట్లో ఉప్పు పసుపు వేసుకుని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకుని ఒక్క చుక్క కూడా నీరు లేకుండా వంపుకుని ఇప్పుడు చికెన్ తీసుకుందాం. ఇప్పుడు చికెన్ నేను ఇంతకుముందు దమ్ బిర్యానీ పెట్టాను, ఇద్దరు ముగ్గురు చేసుకుని చాలా బాగుంది అని నాకు ఫోన్ చేసి చెప్పారు. అలా కాకుండా ఛానల్లో మెసేజ్ పెడితే ఇంకా ఎక్కువ రీచ్ వస్తుంది, బాగుంటుంది. Thank you. ఇప్పుడు పచ్చిమిర్చి, పెరుగు, అంతే షాజీరా ఇవన్నీ వేసుకొని ఉప్పు, పసుపు, కారం, నిమ్మకాయ పిండుకుని ఒక మసాలా దినుసులు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది మసాలాలు అన్నీ కలిపి ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఆడుకుని పేస్ట్ చేసుకుని ముద్ద చేసుకున్నామండి. అది మసాలా వేసాను. ఇంకా ఇందాక వేపుకుని బ్రౌన్ ఆనియన్స్, ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు కొద్దిగా పాలు పోసుకుని మిక్సీలో పేస్ట్ చేసుకుని అది కూడా ఇందులో వేసుకుని మిక్స్ చేసుకుని అన్నీ కలిపేసుకుని ఒక అరగంట సేపు అలాగా మ్యారినేట్ చేయాలండి. అరగంట ఇందాక ఆయిల్ ఉంది కదా, ఆనియన్స్ వేపుకుంది, అది కూడా ఇందులో వేసేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, అలాగే మసాలా సామాన్లు, పలావాకు, షాజీరా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేయించుకుని కొంచెం రంగు మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఇందాక మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసుకుని చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా చికెన్, కొంచెం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలండి. దీంట్లో కూడా కొంచెం కలర్ మారి మళ్ళీ రంగు వచ్చిన తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. చికెను, బ్రౌన్ ఆనియన్స్ అన్నీ వేయించేసుకొని ఒకసారి ఇప్పుడు కూడా మళ్ళీ కసూరి మేతి, మిరియాల పొడి, ఒక రెండు స్పూన్లు పెరుగు, మా చిన్న పొట్టుడు వేసాడండి అందులోని. ఇప్పుడు షాహీ బిర్యానీ మసాలా. ఇప్పుడు నేను మూడు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. మరిగిన తర్వాత, బాగా మరిగిన తర్వాత వన్ అండ్ హాఫ్ చూసారా సలసల మరుగుతున్నాయి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం కడుక్కుని పక్కన ఉంచుకుని నానిన తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసుకుని అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ టేస్ట్ చెక్ చేసుకుని ఏమన్నా ఉప్పు అది తక్కువ వస్తే ఇప్పుడే వేయించుకుని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. అంతే, బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూసారా, బిర్యానీ గుమ్మగుమలాడుతుంది ఇక్కడ. ఇప్పుడు బిర్యానీని పక్కన ఉంచుకుని అంతే. ఇప్పుడు ఇందాక మ్యారినేట్ చేసుకున్న బౌల్ స్టవ్ మీద పెట్టుకోవడమే. ఆల్మోస్ట్ ఇన్ని ఇందులో అన్నీ వేసి కలిపేసాం కదండి మనం, ఉప్పు, పసుపు, కారం, మసాలాలు అన్నీ వేసేసాం. దాన్ని అలా ఉడకబెట్టేయడమే. అంటే ఆయిల్ చాలకపోతే మధ్యలో ఆయిల్ కానీ సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసుకుని అది మధ్య మధ్యలో కలుపుకుంటూ జీడిపప్పు బాదం పప్పు వేస్తే కొంచెం అడుగడుతుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే అదో చూసారు దగ్గర పడిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు వెన్న కొద్దిగా వాటర్ కావాలనుకుంటే ముక్క కొంచెం మెత్తగా ఉడకడం కోసం కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. చూసారా ఆయిల్ పైకి తేరి ఎంత బాగా వచ్చిందో కర్రీ. ఇప్పుడు షాహీ బిర్యానీ మసాలా, కారం అడ్జస్ట్ చేసుకుని కారం ఎక్కువ తింటే ఇప్పుడు కారం కొంచెం వేసుకోవచ్చు. మసాలా పొడి, కారం అన్నీ వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకొని చెక్ చేసుకుని ముక్క ఉడికిందో లేదో, ఉడికిపోయిందండి ముక్క చక్కగా. అంతే, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది కర్రీ, కారంగా ఉంటుంది. అంతే, ప్లేట్లోకి తీసుకుని బిర్యానీ పెట్టుకుని కర్రీ వేసుకుని ఆనియన్స్ వేసుకుని కొద్దిగా లెమన్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందండి. బయట తెచ్చుకుని తినే కన్నా మనకి వచ్చినట్టు ఇంట్లో చేసుకుని తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటాం. Okay friends.
అయ్యో, సరిపోయిందా లేదా మళ్ళీ.